సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు చాలాసార్లు చూస్తూనే ఉంటాం. కొన్నిటిని చూసిన తర్వాత జనాలు షాక్ అవుతారు. అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో కనిపించింది. అయితే ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒక క్షణం ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇంతకు ముందు మార్కెట్లో ఇలాంటి వస్తువు అమ్ముడుపోవడం మీరు ఖచ్చితంగా ఎప్పుడు చూసుండరు కాబట్టి. అందుకే ఈ వీడియో వచ్చిన వెంటనే ప్రజాదరణ పొందింది. వేసవి కాలంలో కీరా దోశకు చాలా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు కాలంతో సంబంధం లేకుండా కీరా దోశ ప్రజాదరణ పొందింది. ఎందుకంటే శరీరానికి నీటిని అందిస్తుంది కనుక. దీనిని తినడానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉన్నారు. అందుకనే కీరా దోశలు లేదా కీరా దోశ ముక్కలను అమ్ముతూ ఉంటారు. కానీ మీరు మార్కెట్లో కీరా దోసకాయ తొక్క అమ్ముతున్నట్లుగా చూసారా? ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోలో ఒక వ్యక్తి కీరా దోసకాయ తొక్కలను అమ్ముతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఒక దుకాణదారుడు ఒక పెద్ద బండి మీద చాలా ఆకుపచ్చ తొక్కలను అమ్ముతున్నట్లుగా కనిపిస్తుంది. అవి చాలా తాజాగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో తయారు చేస్తున్న వ్యక్తి దాదా ఈ కీరా దోశ తొక్కలు కిలో ఎంత అని అడగ్గా దానికి దాదా కిలో 10 రూపాయలు అని చెప్పాడు. సరే ఇవ్వు అని అనగా వెంటనే దాదా ఒక పేపర్ తీసుకుని దానిలో కొన్ని తొక్కలు ఆపై మసాలా వేసి ఆ వ్యక్తికి ఇచ్చాడనమాట. కీరా దోశ తొక్క కొన్నిసార్లు చేదుగా అనిపించొచ్చు, కానీ ఈ తొక్క పోషకాలతో నిండి ఉంటుంది. కీరా దోశ తొక్కలో fibre, vitamin K, antioxidants, silica పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఇది ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయబడింది. ఇప్పటికే వేలాది మంది ఈ వీడియోను చూశారు. రకరకాల కామెంట్స్ కూడా చేస్తూ తమ భావాలను తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో మనిషి చాలా స్వార్థపరుడిగా మారిపోయాడని, జంతువుల ఆహారాన్ని కూడా తినేస్తున్నాడని ఒకరు కమెంట్ చేయగా, మరొకరు కొన్ని రోజుల్లో ఈ దాదా మీ జుట్టు కూడా కట్ చేసి అమ్ముతాడని అంటూ ఉన్నారు.